నిన్న పవన్ కళ్యాణ్ గారికి చాలా కోపం వచ్చింది చాలా బాధ వచ్చింది ఎందుకంటే ఆయన్ని వాళ్ళ భార్యల్ని పెళ్ళాలు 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 అని సీఎం గారు అంటున్నారంట పెళ్ళాం వంటానికి పెళ్ళాన్ని పెళ్ళం వంటానికి వీల్లేదు ఏం మాట్లాడాలి రెస్పెక్ట్గా మాట్లాడాలి ఇలాగే మరి పెళ్ళామంటే జగన్ గారి భార్య భారతి గారిని పెళ్ళాం అంటాం అనొచ్చా పవన్ కళ్యాణ్ ఎందుకు అనకూడదు అనొచ్చు పోసాని పెళ్ళాం అనొచ్చు చిరంజీవి పెళ్ళాం అనవచ్చు చంద్రబాబు నాయుడు పెళ్ళాం అనొచ్చు లోకేష్ బాబు పెళ్ళాం అనొచ్చు చిరంజీవి పెళ్ళాం అనొచ్చు ఎప్పుడు అనొచ్చు మనకి ఒళ్ళు కొవ్వెక్కితే అర్థమైందిగా ఒళ్ళు కొవ్వెక్కితే ఇట్లా అంటాం నువ్వు పెళ్ళాం అన్నందుకే ఇంత పడిపోయావు ఇంత కోపపడిపోయావు మరి మీ అమ్మగారిని అమనాభోతులు తిట్టాడే నీ పక్కనే ఉన్నాడు నారా లోకేష్ ఏమన్నావు ఏం చేశావు అట్లీస్ట్ చొక్కా పట్టుకున్నావా నారా లోకేష్ని ఏ మా అమ్మని తిడతావురా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి మా అమ్మని అమ్మ నాబోతులు తిట్టించాడని చెప్పి ఊరంతా ఆంధ్రప్రదేశ్ మొత్తం చెప్పాడు ఈ పవన్ కళ్యాణ్ మరి అంతా నారా లోకేష్ని మరి ఎందుకు ఏం మాట్లాడలేదు మిమ్మని అన్నాడుగా చాలా మరి లోకేష్ అమ్మగారిని నువ్వేమని అంటావా దమ్ముందా నీకు వాళ్ళ అమ్మగారు మొఖం చూసే దమ్ముందా నీకు ఇది పోస్తావు ఆ పేరు ఎత్తారన్న ఏ దీని అంత అంత చీప్ అయిపోయాడా ముఖ్యమంత్రి గారు అనేది ఆంధ్రప్రదేశ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పైగా భార్యాభర్తలు మా ఇంట్లో అయినా మీ ఇంట్లో అయినా ఎవరింటో ఎవరండి ఈ పలానా పలానా సుబ్బారావు గారు పెళ్ళాం పలానా రంగారావు గారు పెళ్ళాం అని అది నిన్న అవమానిస్తానికి సీఎం గారికి అంత నీలాగా దిగజారు లేడు ఆయన పెళ్ళాం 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 అంటే నీకు చంద్రబాబు గారి జో ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి నలుగురు పెళ్ళాలు లేదు నాకు మూడే పెళ్ళాలు ఉన్నాయి అన్నావు నీకు మూడు పెళ్ళాలు ఉన్నాయా నాలుగో పెళ్ళాలు లేదా నీకు నాలుగో పెళ్ళం ఉంది ఐదు వెయిటింగ్ లిస్టు తెలీదా నీకు నీగా వర్గాలు చెప్తుంటారు కదా నాకు నీగా వర్గాలు సినిమా ఇండస్ట్రీలో చెప్పారు పంజాబ్ అమ్మాయి నీకు తెలుసు కదా చాలా ట్రెడిషనల్ మంచి కుటుంబం పాప సినిమా ప్రేమతో వచ్చింది ఆమె బాగుంటుంది నువ్వు కన్నేసావు లవ్ అన్నావు క్లోజ్ అయ్యావు వాడుకున్నావు వదిలేసావు స్టమక్ చేసావు వదిలేసావు ఏమంటారు దీన్ని నువ్వే చెప్పు దీన్ని ఏమంటారు అంటారా లేదా అంటారా నువ్వు చెప్పాలి కదా నువ్వు చెప్పు సరే పెళ్ళాలకి వెళ్ళాలి జాంత అది మా పర్సనల్ మ్యాటరు పర్సనల్గా మా మ్యాటర్ మాట్లాడితే ఊరుకోమన్నారు తప్పే పర్సనల్గా మాట్లాడకూడదు మా నువ్వు నువ్వెందుకన్నా ఏడుపులేసావు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్సు ఆడపడుచులు వేలాది మంది ఉన్నారు అందులో అన్ని కులాలు అన్ని మతాలు ఉన్నారు క్షత్రియులు ఉన్నారు కాపులు ఉన్నారు కమ్మ ఆడపడుచులు ఉన్నారు రెడ్డిస్ ఉన్నారు మాలా మాదిగా ఎబోవాల్ ఆల్ మైనారిటీసు బీసీలు అందరూ ఈ తల్లులు పింఛనిస్తూ అమ్మలకి అవ్వలకి సేవ చేస్తూ దేవతల్లా పనిచేస్తున్నారే వాళ్ళను వ్యభిచారి వ్యభిచారం చేస్తున్నారు ట్రాఫికింగ్ ఉంది అని ఎందుకు వెదవ పలుకులు పలికావు అది పర్సనల్ కదా అది పర్సనల్ కదా నిన్ను పెళ్ళ ఉంటేనే ఈ లెవెల్లో సీఎం లెవెల్లోకి వెళ్ళావు డ్రామా ఆడి మరి ఎంతమంది ఆడపడుచున్న ఆంధ్రప్రదేశ్లో ఎంత చీపుగా మాట్లాడావు ఎంత చీపు అది చీపా పలానా పోసాలు పెళ్ళా ఉంటే చీపా నీ మైండ్లో ఉంది నీ మైండ్లో ఏంటంటే ఆడ ప్యాకేజీ పుచ్చుకున్నావు ఎంత వీలైతే ఈ నెలలో అంత బాగా తిట్టేసాయి అని చంద్రబాబు గారి ఒక అర్జీ అందుకే ఏమున్నా సరే ఎప్పుడు ఒంటిగా మీద వెళ్ళిపోతున్నావు అయినా నువ్వు సార్ ఎంత ధైర్యం వస్తుో తెలుసా మీ ప్రజలకు మీరు కూడా వినాలి ఈ పవన్ కళ్యాణ్ ఎంత అంటే వన్స్ అండ్ టైం హైదరాబాద్లో ఉన్నాడు హైదరాబాద్లో ఉండి ఒక మీటింగ్కి వెళ్ళి అప్పుడు కేసీఆర్ గారు తెలంగాణలో కేసీఆర్ గారి గురించి ఓ భయంకరంగా కామెంట్లు చేస్తా జోవియల్గా చప్పట్లు గుర్చుకుంటా ఫేర్స్కి ఆయన విమర్శించాడు కేసీఆర్ గారిని తెలంగాణ ఉద్యమ నేతని ఇది కేసీఆర్ గారికి జారదీశారు కేసీఆర్ గారు ఎవడ వాడు పవన్ కళ్యాణ్ అరే పవన్ కళ్యాణ్ యాస్టిగా కేసీఆర్ గారు అన్న మాటలు క్లిప్పులు ఉన్నాయి మీరు చూసుకోండి అరే పవన్ కళ్యాణ్ నా కొడక ఇట్లా ఇట్లా చిటికలు అయితే తుణ తునికలు నా కొడక ఇది మొత్తం పవన్ కళ్యాణ్ విన్నాడు మిషన్ తిప్పి ఏమన్నా రెస్పాన్స్ ఇచ్చాడా దూకి పారిపోయి దాక్కొని ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలని చెప్పి ఎప్పుడు దండం పెట్టి కేసీఆర్ గారి అపాయింట్మెంట్ తీసుకున్నాడు వెళ్ళాడు కేసీఆర్ గారికి దండం పెట్టాడు సారీ చెప్పాడు తర్వాత బయటికి ప్రెస్ మీట్కి వచ్చాడు ప్రెస్ మీట్కి ఏమన్నాడు తులుసా సార్ కేసీఆర్ గారు గొప్ప మేధావి ఉద్యమకారుడు ఇంత డెడికేషన్ ఉందని నాకు తెలియదండి ఇంత డెడికేషన్ ఇందులో ఉందని హౌ గ్రేట్ ఈజ్ అని ఒక అరగంట పాటు కేసీఆర్ గారిని పొగిడి ఆ నుంచి పారిపెట్టి వచ్చాడు ఇప్పుడు ఏడకొచ్చాడు ఏడకొచ్చి ఆంధ్రప్రదేశ్ ఇది ఇక్కడ ఏంటంటే కంటే ఇక్కడ కాపు కొలస్టులు ఎక్కువ ఉంటారు నేను కూడా కాపునే కాబట్టి ఇక్కడ ఏమన్నా చెల్లిపోయింది ఇప్పుడు రాడ రాడంతో మనం తిట్టేద్దాం అక్కడంటే కేసీఆర్ అంటే మన భయం ఉజ్జంపు కాదు కాబట్టి ఇక్కడ పొలిటీషియన్సే కదా తిట్టేద్దాం తిట్టేద్దాం అని నోటికి వచ్చినట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఎలా తిట్టారో మీకు తెలుసు పరిచయం చెప్పాల నారా చంద్రబాబు నాయుడా అతను ముఖ్యమంత్రి అవుతాడా హ అని అందరము జనం ముందే అతను వాళ్ళ మామను వెన్నుపోడు పొడిచి ముఖ్యమంత్రి అయ్యాడు అయితే అతను ముఖ్యమంత్రి అవుతాడు వెన్నుపోటు ధరడు అసలు సీఎం అవుతాడు అతను అతనికి జనాలు ఓటేస్తారా స్టాప్ చేసి కబ్జా చేశాడు ఓ వాళ్ళ కొడుక అయ్యో వాళ్ళ కొడుకు తెలియదా నారా లోకేష్ బాబు తిని తిని పందిలాగా తినేసి ఎంత తిన్నావంటే లోకేష్ నువ్వు తిని తిని అవినీతి ఎంత సంపాదించి ఇది చేస్తున్నావు పైన మీ తాత ఎన్టీ రామారావు గారు ఆ ఆట చోపిస్తుందా ఆయన ఆత్మ తినకుండా ఆపిపోయా అని గుడుకుని అమ్మలక్కల అమ్మలక్కలు తిట్టేశాడు మీసాలి మళ్ళీ అలాగే ఇప్పుడు కేసీఆర్ గారికి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉంటుందంటే కేసీఆర్ గారు ఒక్క మాట కూడా పడని అన్నాడా వాటి తెచ్చాడే